మీరు ఏదైనా ఒక వింత విషయాన్ని గమనించారా మీరు చేసే పనులలో? సపోజ్ సైకిల్ తొక్కాలనుకున్న వాళ్ళు, సైకిల్ మోటార్ నడపాలనుకున్న వారు, కారు నడపాలనుకున్న వాళ్ళు, వంట చేయాలనుకున్న వాళ్ళు ఆలోచించకుండానే, పెద్దగా ప్రయత్నం లేకుండానే ఆటోమేటిక్గా ఆయా పనులు చేస్తూ ఉంటారు. ఎందుకు? ఆలోచించండి. అది ఆత్మశక్తి కాదు, అది మీ subconscious mind ప్రోగ్రామింగ్, మీ సబ్కాన్షియస్ మైండ్లో నిక్షిప్తమైనటువంటి ప్రోగ్రామింగ్. ఈరోజు మీ సబ్కాన్షియస్ మైండ్ని మీరు repetition ద్వారా ఎలా ప్రోగ్రామింగ్ చేయాలో ఈరోజు ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నాను. దీనివల్ల ఈ అభ్యాసం ద్వారా మీరు మీ అలవాట్లని, మీ భావోద్వేగాలని, మీ భవిష్యత్తు జీవన గమనాన్ని మార్చుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. నేను ఇక్కడ మీకు ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తి ఒక రైల్వే గేట్ దగ్గర ఉన్నటువంటి ఇంట్లోకి షిఫ్ట్ అవుతాడు. ఇంతకు ముందున్న ప్లేస్ నుంచి రైల్వే ట్రాక్ పక్కన ఉన్నటువంటి ఒక ఇంట్లోకి మారాడు. మొదట్లో ఆ ట్రాక్ మీద వచ్చే పోయేటటువంటి రైళ్లు ఉన్నాయి. ఆ రైలు వచ్చిన ప్రతిసారి, పోయిన ప్రతిసారి ఆ శబ్దము, అక్కడ ఉన్నటువంటి వస్తువులు ఎగిరిపడటం, కదలటం, అదేవిధంగా అక్కడ అసౌకర్యం, అవన్నీ కూడా మొదట చాలా వింతగా అనిపించింది. కానీ కొద్ది రోజుల తర్వాత, ఒక వారం రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత ఒక గమ్మత్తు జరిగింది. ఆ వ్యక్తి రైలు వచ్చినా పోయినా ఏదైనా కూడా అతను వాటిని పట్టించుకోకుండానే అతని పనులు అతను చేసుకుంటూ పోతున్నాడు. ఏం జరిగింది? రైల్వే ట్రాక్ అలాగే ఉంది, రైళ్ళు అలాగే వస్తున్నాయి పోతున్నాయి. కానీ అందులోకి కొత్తగా మారినటువంటి వ్యక్తికి వారం రోజుల క్రితం, 10 రోజుల క్రితం, 20 రోజుల క్రితం ఉన్నటువంటి అటువంటి అసౌకర్యం, శబ్దము, అక్కడున్న వస్తువులు ఊగటం, ఇవన్నీ కూడా అతనికి ఏమనిపించట్లేదు. ఎందుకు అంటే subconscious mind ఏం చేస్తుంది? మనకు అవసరం లేని వాటిని వదిలేస్తుంది, డిలీట్ చేస్తుంది. మనకు అవసరమైన వాటిని మనం ఫోకస్ పెట్టిన వాటిని స్వీకరిస్తాం. అదేవిధంగా ఏదైతే రిపీట్ చేస్తామో రిపీట్ చేసిన దాన్ని subconscious mind ప్రోగ్రామింగ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ మిత్రులారా, విజేతలారా గమనించండి, మీ subconscious mind తర్కం ద్వారా నేర్చుకోదు, డిమాండ్ చేయటం ద్వారా, ఒత్తిడి చేయటం ద్వారా, 100 సార్లు రాయటం ద్వారా నేర్చుకోదు. అది repetition మరియు భావోద్వేగాల ద్వారా నేర్చుకుంటుంది. repetition మరియు భావోద్వేగాల ద్వారా నేర్చుకుంటుంది. ఒకసారి నేను చెప్పేది ఆలోచించండి. కొంతమంది ఆటోమేటిక్గా భయపడుతూ ఉంటారు, కొంతమంది ప్రయత్నం లేకుండానే టెన్షన్ వస్తూ ఉంటుంది, ఆందోళన వస్తూ ఉంటుంది. కొంతమందికి ఏ motivation లేకపోయినా కూడా పాత అలవాట్లనే మరలా మరలా చేస్తూ ఉంటారు. ఎందుకు?
ఎందుకంటే ఆ నమూనాలు అంతకు పూర్వం మరలా మరలా ప్రాక్టీస్ చేసి అభ్యాసం చేయబడ్డాయి కాబట్టి, ప్రాక్టీస్ చేయబడ్డాయి కాబట్టి అవి ఆటోమేటిక్గా వస్తాయి. అదే subconscious mind ని గమనించండి. మన subconscious mind అనేది ఒక సారవంతమైన నేల లాంటిది. ఆ సారవంతమైన నేలలో ఏ విత్తనం వేస్తే ఆ విత్తనం మొలకెత్తుతుంది. కాబట్టి మనం మన subconscious mind లో ఏ విత్తనాన్ని వేస్తున్నాం? ఉదాహరణకు ఆ విత్తనాన్ని వేసి మరలా దానికి నీళ్లు పోసామనుకోండి, దాన్ని కంటిన్యూ చేసినామనుకోండి, రక్షించినామనుకోండి, ఆ విత్తనం మంచి విత్తనమైనా కలుపు విత్తనమైనా ముళ్ళ చెట్టు అయినా కూడా పెరుగుతూనే ఉంటుంది. ఉదాహరణకి మీరు మరలా మరలా నేను బలహీనుడిని, నాకు బలం లేదు, నేను శక్తి లేదు, నేను బలహీనుడిని అని మరలా మరలా మీరు రిపీట్ చేసినట్టయితే మీ మనసు బలహీనత నేర్చుకుంటుంది. నేను ప్రశాంతంగా ఉన్నాను అని మీరు రిపీటేషన్ చేసినట్టయితే మీ మనసు ప్రశాంతత నేర్చుకుంటుంది. నాకు ఏ పని రాదు, నేను ఏది చేసినా కూడా సక్సెస్ కాదు అని మిమ్మల్ని మీరు నమ్మినట్లయితే, అది రిపీట్ చేసినట్టయితే మీ మనసు వైఫల్యాన్ని నేర్చుకుంటుంది. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మరి repetition అనేది మనం ఏ వాక్యాన్ని రిపీట్ చేస్తున్నామో, ఏ వాక్యాన్ని భావోద్వేగాలతో రిపీట్ చేస్తున్నామో గమనించండి. ఆ repetition చేసింది, repetition అనేది గురువు, మరి రిసీవ్ చేసుకునేది subconscious mind. Subconscious mind student అనమాట, repetition అనేది టీచర్. ఉదాహరణకి కారు నడపడం గురించి ఒకసారి ఆలోచించండి. కారు నడిపిన వాళ్ళు లేదా టూ వీలర్ నడిపిన వాళ్ళు ఆలోచించుకోండి. కారు నడిపేటప్పుడు క్లచ్ గురించి, గేర్ గురించి, బ్రేక్ గురించి, యాక్సిలేటర్ గురించి అవన్నీ గుర్తుపెట్టుకోవటానికి, అవన్నీ ఆపరేట్ చేయడానికి బహుశా ప్రతి మనిషి కూడా కష్టపడి ఉంటారు. తర్వాత తర్వాత కొద్ది రోజులకి, వారం రోజులకి, 10 రోజులకి, 20 రోజులకి ఏమవుతుంది, కొద్ది రోజులకి అవన్నీ కూడా subconscious mind లోపలికి వెళ్ళిపోతాయి. ఆ ప్రయత్నాలన్నీ కూడా subconscious mind లోకి వెళ్ళిపోతాయి. ట్రయల్ అండ్ ఎర్రర్ నుంచి సరైనటువంటి విధానానికి వెళ్ళిపోతాయి. అంతకుముందు 100 సార్లు తప్పు చేసినా కూడా ఆ 100 సార్లు చేసిన తప్పుల నుంచి ఒక సీక్వెన్స్, కరెక్ట్ సీక్వెన్స్ ఆటోమేటిక్గా subconscious mind లోపలికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా వెళ్ళిపోయినటువంటి తర్వాత మనం ఏం చేస్తాము, ఆటోమేటిక్గా కారు స్టార్ట్ చేస్తాము, బ్రేకు, యాక్సిలరేటరు, అదేవిధంగా గేర్లు మార్చడం కూడా ఆటోమేటిక్గా చేస్తూ ఉంటాం. కాళ్ళు చేతులు ఆటోమేటిక్గా ఉపయోగిస్తాం. అదేవిధంగా కారు నడిపేటప్పుడు మనం మాట్లాడుతూ కూడా వెళ్తాం, పాటలు వింటూ వెళ్తాం. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మనం కాన్ఫిడెన్స్ పొందాలన్నా, ప్రశాంతత పొందాలన్నా, భావోద్వేగాలు నియంత్రణ చేసుకోవాలన్నా కూడా మనం బలం ద్వారా కాదు, శక్తి ద్వారా కాదు, కానీ వాటిని రోజువారీగా రిపిటేషన్ చేయటం ద్వారా, రిహార్సల్ ద్వారా మన subconscious mind ని రీప్రోగ్రామింగ్ చేయొచ్చు. ఈ విషయం నేను మీకు చెప్పబోతున్నాను. మరి మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే ఇక్కడ ఒక పద్ధతి ఉంది, సింపుల్ పద్ధతిని మీకు చెబుతున్నాను. మీరు మీ జీవితంలో మీరు నేర్చుకోవాలనుకుంటున్న, మీ జీవితంలో మీరు నేర్చుకోవాలనుకుంటున్న ఒక పనికి సంబంధించిన విషయాన్ని ఎన్నుకోనండి. నేను మొదలుపెట్టిన ప్రతి పనిని పూర్తి చేస్తాను అనేది నేను అనుకుందాం. మొదలుపెట్టిన ప్రతి పనిని నేను పూర్తి చేస్తున్నాను అని నేను అనుకున్నాను అనుకోండి, దాన్ని repetition చేయాలి. ఆ repetition ఎప్పుడు చేయాలి? నిద్రకు ముందు చేయాలి, నిద్ర లేచిన తర్వాత చేయాలి, నిశ్శబ్దంగా ఉన్న క్షణాల్లో చేయాలి. ఒకవేళ మెడిటేషన్ చేస్తే మెడిటేషన్ తర్వాత చేయాలి. ఎందుకంటే మెడిటేషన్ తర్వాత మనందరం కూడా ఆల్ఫా స్టేట్కి రీచ్ అవుతాం కాబట్టి అప్పుడు కూడా రిపీట్ చేయాలి. అయితే ఇట్లా రిపీట్ చేసేదాన్ని ఎనాలిసిస్ చేయొద్దు, విశ్లేషించవద్దు, దానితో వాదించవద్దు, దానితో గొడవ పెట్టుకోవద్దు. మీరు కామ్గా, సున్నితంగా, స్థిరంగా దాన్ని రిపీట్ చేయండి. గుర్తుంచుకోండి, పునరావృతం అంటే repetition అంటే సూచన, భావోద్వేగం అంటే బలోపేతం. ఇవి రెండు కలవాలి. ఏది? repetition కలవాలి, ఎమోషను కలవాలి. పునరావృతం అంటే సూచన, ఎమోషన్ అంటే భావోద్వేగం అంటే బలోపేతం. మీరు పునరావృతం చేసేది అంటే మీరు repetition చేసేదాన్ని ఆటోమేటిక్గా మీ subconscious mind నమ్ముతుంది. అది నమ్మేదాన్ని అది సృష్టిస్తుంది, అది నమ్మేదాన్ని అది సృష్టిస్తుంది. ఈ video మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పాత మానసిక విధానాలలో చిక్కుకున్న వారితో ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని విషయాలతో ఇంకొక కొత్త ఉపయోగకరమైన వీడియోతో నేను మరలా మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా సెలవు. Thank you.